అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతోటి వేదిక మీద ఉన్న మీ అందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్ట కారణం, ఎంతో కొత్తగూడెం నియోజకవర్గం బాగా వెనకబడిపోతుంది రోజులు అభివృద్ధి అభివృద్ధిలో. ఓ పక్క కేటీపీఎస్లో ఒక యూనిట్లో పనిచేయటం, ఒక యూనిట్లో పనిచేయటం, ఇలా సింగరేణిలో ఒక పై షాపు తప్ప ఏది నడవట్లేదు. త్వరలో ఓసీ ప్రారంభం, ఓసీ ఒకటి స్టార్ట్ అవుతుంది. ఇట్లాంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల గారు, సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే ఒక మాస్టర్ ప్లాన్ తయారు మాస్టర్ ప్లాన్ తయారు చేసి నిన్ననే ఆర్డినెన్స్ ఇచ్చారు. Sujatha Nagar plain area, Sujatha Nagar ఉన్నటువంటి ప్లెయిన్ ఏరియా అంటే నా నాన్ ట్రైబల్ ఏరియాస్, కొత్తగూడెం, పాల్వంచ రెండు మున్సిపాలిటీలు కలిపి కార్పొరేషన్గా చేయడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే
అందరికీ నమస్కారం. ముందుగా కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తుంది. అందులో భాగంగా కొత్తగూడెం నియోజకవర్గంలో నిన్న కొత్తగూడెం కార్పొరేషన్ చేస్తూ ఒక నోటిఫికేషన్ను వెలువడే ప్రక్రియ చేపట్టింది. ఈ
మీడియా సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సంక్షేమము, అభివృద్ధి అనేవి జోడెడ్ల బండ్ల లాంటివి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అద్భుతాలు సృష్టిస్తూ ఉంటుంది. అది ప్రజాపాలనలో నిజమైంది అనుకోవాలి. ఇరవై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఆశ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక మేరకు కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గాన్ని కార్పొరేషన్గా ప్రకటించడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయము. దీనికి సహకరించి తోడ్పాటు అందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి సీనన్న గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు గారికి, అందరికీ కూడా మనమందరం కూడా కృతజ్ఞత చెప్పాల్సినటువంటి తరుణం ఇది. చాలా సంతోషకరమైనటువంటి విషయము. అదేవిధంగా ప్రజాపాలనలో ఏడాది పూర్తయింది, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన చేసిండ్రు. ఇంకా కొత్త ఏడాది కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. హామీ ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు హామీ ఇయ్యనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రతి వర్గానికి అందుబాటులో ఉండి ప్రతి వర్గానికి సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇచ్చేటువంటి విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. ఈ ఇది కాకుండా ప్రజలకు ప్లస్ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి మధ్యలో ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా, ఎక్కడ కూడా అరమరికలు లేకుండా, అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రజలకు, కార్యకర్తలకు, పార్టీ, ప్రభుత్వం అవినాభావ సంబంధంతో కింది స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి.